ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
చాలా మంచిది. మరి యొక్క పర్యాయము సోమవారము స్వస్థతశాల దేవాతి దేవుడు ఈ వీరమ్మగుంట ప్రాంతములో మనకు అనుగ్రహించి ఉన్నారు. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మనం మోషే సుఖోపవాసముల దినాల్లో మనం ఉన్నాం కనుక మరి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందామండి. సంఖ్యాకాండము 21:17.
అప్పుడు ఇశ్రాయేలీయులు ఈ పాట పాడిరి, బావి ఉబుకము, దాన్ని కీర్తించుడి, బావి ఏలికలు ఏలికలు దాన్ని తవ్విరి, తమ అధికార దండముల చేతను,
అప్పుడు ఇశ్రాయేలీయులు ఈ పాట పాడిరి, బావి ఉబుకుము, దాన్ని కీర్తించుడి, బావి ఏలికలు దాన్ని తవ్విరి, తమ అధికార దండముల చేతను కర్రల చేతను జనుల అధికారులు దాన్ని తవ్విరి.
కర్రల చేతను, జనుల అధికారులను దాన్ని తవ్విరి.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఈ సంఖ్యాకాండము రచయిత మోషే గారు. సంఖ్య అనగా లెక్కలు, నెంబర్స్. దేవుడు ఇశ్రాయేలీల యొక్క ప్రత్యక్ష గుడారమే కానివ్వండి, వాటన్నిటిని ఇశ్రాయేలు ఉండవలసిన వాటన్నిటిని లెక్కలు ఇక్కడ కడుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ సంఖ్యాకాండం 21వ అధ్యాయానికి మనం వచ్చేటప్పటికి 21వ అధ్యాయంలో మనందరం గుర్తుపెట్టుకునేటట్లు ఒక సంఘటన ఉంది. అదేంటంటే ఈ ఇశ్రాయేలీలంట ఒక పర్యాయము హూరు కొండ దగ్గరికి వచ్చినప్పుడు, ఎదోము దేశంలో ఉన్న హూరు కొండ దగ్గరికి వచ్చినప్పుడు నీళ్లు కోసం వారు అల్లాడిపోయినప్పుడు దేవుడు వారిని చూసినప్పుడు అంట వారు ఏం చేశారంటే మోషే మీదను దేవుని మీదను తిరుగుబాటు చేసి సొనగడం గొనగడం మొదలు పెడితే తాపకరమైన సర్పాలను పంపించి వారిని బాధించినట్లుగా మనం చూస్తున్నాం. అసలే వేడి, అది ఎడారి ప్రాంతం, పైన ఎండ, కింద మొత్తం కూడా ఇసుక. ఇలాగా ఇశ్రాయేలీలు ఆ ఎడారి ప్రాంతంలో ఉన్నప్పుడు దేవుని మీద ఎక్కడ లేని సొలుగుడు గొలుగుడు వచ్చినప్పుడు దేవుడు తాపకరమైన సర్పాలు పంపించాడు. వాటి కాటుకి ఆ తాపం ఎక్కువై ఒక్కొక్కరు చనిపోవడం మొదలుపెట్టారు. ఇశ్రాయేలు అందరూ దేవుడి దగ్గర పశ్చాత్తాపడితే దేవుడు ఇత్తడితో ఒక సర్పాన్ని తయారు చేయమని, ఆ సర్పాన్ని ఎత్తైన పర్వతం మీద పెట్టమని దేవుడి వాక్యము తెలియజేస్తుంది. ఇది 4వ వచనం కానించి మనం చూసిన వారమైతే ఈ యొక్క 9వ వచనం వరకు కూడా ఈ మాటలు మనకు కనబడతాయి. ఈ ఇత్తడి సర్పము ఎవరైతే నిదానించి చూస్తారో ఈ ఇత్తడి సర్పాన్ని బట్టి వారికి ఏం కలుగుతుందయ్యా అంటే, ఇత్తడికి తీర్పుకు సాదృశ్యం గనక వారిని తీర్పు తీర్చిన దేవుడు వారిని బ్రతికించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ 9వ వచనం లేదా 10వ వచనం కాడి నుంచి మనం చూస్తే వారు అక్కడి నుంచి చాలా ప్రాంతాలకు వెళ్ళారని, 10వ వచనములో ఓబోతు ప్రాంతానికి వెళ్ళారని, అలాగే 11వ వచనములో అబారీయుల దగ్గరికి వచ్చారని, అలాగే 12లో జెరూదు, అమోరీలు, అలాగే 13లో ఆర్నోను, 13 చివరిన మోయాబు సరిహద్దులు దాకా వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇలాగ ఇశ్రాయేలీలు ఆ ఎడారిలో ప్రయాణం అవుతున్నారు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది, మనము చదవబడిన లేఖన వాక్యము 17వ వచనాన్ని నేను ఎందుకు చదివించాను అంటే, 16వ వచనంలో చక్కని మాట ఉంది, అది కూడా ఒకసారి చదువుదాం.
అక్కడ నుండి వారు
అక్కడ నుండి వారు
బెయేరాకు వెళ్ళిరి.
బెయేరకు వెళ్ళిరి, యెహోవా జనులను పోగు చేయుము, నేను వారికి నీళ్ళిచ్చెదనని మోషేతో చెప్పిన బావి అది.
యెహోవా జనులను నేను వారికి నీళ్లు ఇచ్చెదనని మోషేతో బావి అది.
ఇప్పుడు దేవుడు ఎక్కడి నుంచి ఇశ్రాయేలీయులకి నీళ్ళు ఇచ్చాడు అంటే ఒక బావి దగ్గర నుంచి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆలోచన చేయండి ప్రియులారా, మనం చదివిన వాక్యములో ఒక బావి కనబడుతుంది. ఈ బావిలో నీళ్లు లేవు. ఈ నీళ్లు లేని బావి దగ్గరికి వచ్చిన ఇశ్రాయేలీయులకి దేవుడు నీళ్లు ఇవ్వాలనుకున్నాడు. అయితే దేవుడు నీళ్లు ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇశ్రాయేలీయులు కొన్ని పనులు చేశారు. ఆ పనులు బట్టి దేవుడు నీళ్లు ఇచ్చాడట. నీళ్లు అనగానే సమృద్ధి. ఎన్నున్నా నీళ్లు అనేవి మనిషికి ఒక జీవనాధారం అయిపోయింది. చాలాసార్లు ఇదే ఇశ్రాయేలీయుల గురించి చెప్పుకుంటూ వచ్చాను. ఇశ్రాయేలీయులు నీళ్లు దాటారని, అలాగే మారా దగ్గర ఉన్న నీళ్లు గురించి నాకు కొన్ని వచనాల్లో నీళ్లు దేని దేనికి సాదృశ్యంగా ఉన్నాయని కూడా నేను చెప్పుకుంటూ వచ్చాను. మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేయాలంటే, నీళ్లు దేవుని వాక్యానికి సాదృశ్యం, నీళ్లు పరిశుద్ధాత్మకు సాదృశ్యం, నీళ్లు శుద్ధీకరణకు సాదృశ్యం, నీళ్లు అభిషేకానికి సాదృశ్యం. కాబట్టి ఇలాగ నీళ్లు గురించి చాలా విషయాలు చెప్పుకోవచ్చు. మరి మన జీవితంలో, మన కుటుంబంలో ఈ నీళ్లు ఉబుకుచున్న అనుభవాలు మనకున్నాయా? మన ఇంట్లో నీళ్లు అవసరం. ఏ ఇంట్లో అయినా సరే నీళ్లు అవసరమే. 2 రోజులు పంపులు రాకపోతే మూడో రోజు మందిరానికి రాం. ఎందుకనంటే ఆ పంపులు ఎప్పుడు వస్తాయా, నీళ్ళు ఎప్పుడు వస్తాయా, మేము పట్టుకోవాలి, మా అవసరాలు తీర్చబడాలి. నీళ్లు అనేవి ఒక జీవనాధారం అయిపోయినాయి మనిషికి.
కాబట్టి నీళ్లు ఈరోజు మనకి సర్వ సమృద్ధిని సూచిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు నీళ్ళిచ్చిన బావి ఇదే అని చెప్పి ఇశ్రాయేలుకి చెప్పిన పనులు ఇశ్రాయేలు చేసినప్పుడు అంట ఇశ్రాయేలీలు సంతోషంతో అక్కడ రాశారు చూడండి, నీ బావి ఉబికేను దాన్ని కీర్తించుడి అన్నారు. అంటే బావిలో నీళ్లు ఉబికాయి. ఒక మాటలు చెప్పాలంటే యెహోవా చేసిన ఈ కార్యాన్ని బట్టి మా నోటంటే మాటలు రావట్లా. ఒక వ్యక్తికి మాటలు రానప్పుడు చేసే పని ఏంటంటే కీర్తనలు. ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నప్పుడు, మాట్లాడలేనప్పుడు, వివరించలేనప్పుడు చేసే పని పాట పాడతాడంట. అందులో భక్తుడు ఇలాగ పాట రాశాడు, ఏమంటే దేవుని గురించి నేను ఏం చెప్పాలో నాకు తెలియక చెప్పండి నేను పాట పాడుతున్నాను అన్నాడంట. కాబట్టి దేవుని ప్రేమ ఏంటో తెలియాలి. తెలిసిన ఏ వ్యక్తి కూడా నోటుతో చెప్పేలేడు. నా దేవుడు చేసిన మేలు నేను ఎన్నైనా చెప్పగలను, కానీ చెప్పుటకు ఏది ముందు చెప్పాలో ఏది వెనక చెప్పాలో నాకు తెలియదు కనుక నేను పాట పాడతానని అన్నారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ప్రజలు ఎదుట దేవుడు చేశాడు. ఎర్ర సముద్రం దాటినప్పుడు కూడా వాళ్ళు ఏం చేశారండి? పాట పాడారు. ద్వితీయోపదేశ కాండంలో అంటాడు, ఇశ్రాయేలుకి ఎక్కువ పాటలు నేర్పండి, కొన్నిసార్లు మర్చిపోతారేమో, ఆ పాట గుర్తొచ్చినప్పుడు వారు చేసిన పనులు గుర్తొస్తాయి, నేను చేసిన పనులు గుర్తొస్తాయి. వారు ఎక్కడెక్కడ దేవుడిని ఇబ్బంది పెట్టారు, దేవుడు ఎక్కడెక్కడ వారి కార్యాలు చేశాడో, ప్రతి కార్యం వెనకాల ఒక గీతం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా దేవుడు ఇశ్రాయేలుకు ఒక పాట నేర్పిస్తున్నాడు. ఇశ్రాయేలు అంటే ఆ పాటలు ఏమంటున్నారంటే, ఇదిగో నీళ్లు ఉబికాయి గనక మేము దేవుణ్ణి స్తుతిస్తున్నాం అంటున్నారు. ఇంతకీ దేవుడు బావిచ్చాడు, ఇశ్రాయేలుకి నీళ్ళు ఇచ్చాడు. అయితే బావిలో నీళ్లు ఉబకాలంటే ఇశ్రాయేలు చేయవలసిన రెండు పనుల గురించి ఇక్కడ మనం చెప్తున్నాడు ప్రియులారా. మన జీవితంలో కూడా నీళ్లులాగా మన ఆశీర్వాదాలు అభివృద్ధి అవ్వాలంటే మన జీవితంలో కూడా నీళ్లు ఉబికినట్లుగా ఆశీర్వాదాలు మన ఇంట్లో ఉబకాలి, పొంగాలి, పొరలాలి. అందుకే భక్తులు దావీదు ఏమంటే 23వ కీర్తనలో నా గిన్నె నిండి పొర్లుచు. కొంతమందికి గిన్నెలో కొంచెం ఉంటే చాలు అనుకుంటారు, ఇంకొంతమందికి డబ్బా నిండా నీళ్లు లేదా ఆ యొక్క సరుకులు ఉంటే చాలు అనుకుంటారు. కానీ బైబిల్ గ్రంథం చెబుతుంది, ఒక నిజమైన క్రైస్తవుడి కంటే దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటాయంటే పొంగి పొర్లిపోతాయంటండి, చాలా వంట విస్తారమైపోతాయంట. మరి మన ఇంట్లో డబ్బాలన్నీ నిండుగా ఉన్నాయా, ఖాళీగా ఉన్నాయా? ఖాళీగానే ఉన్నాయా? మరి అవన్నీ నిండిపోవాలంటే మనం ఏం చేయాలి? ఇశ్రాయేలు చేసిన పని మనం చేయాలి. అప్పుడు మనం ఏమనాలి? ఆహా, ఇశ్రాయేలుకి నీళ్లు ఉబికిని, మా ఇంట్లో సరుకులు ఉబికిని అనాలి. మా ఇంట్లో కార్యాలు ఉడికిని, గల్లా పెట్టి నిండిపోవాలి, ఆశీర్వాదాలు పొంగిపోవాలి. ఇంతకు మనం ఏం చేయాలి? ఇదే పాటలో రెండు మాటలు రాశారండి. అదేంటో తెలుసా? ఆయన అన్నాడు, తమ అధికార దండము చేతను కర్రల చేతను జనుల అధికారులు దాన్ని తవ్విరి అంటున్నాడు.
కర్రల చేతను జనుల అధికారులు దాన్ని తవ్విరి.
వారు తవ్వారు.
దేని దేనితో తవ్వారు? అధికార దండముతో తవ్వారు, కర్రతో తవ్వారు. మనం కూడా ఈ రెండింటిని ఉపయోగించాలి, ఈ రెండింటిని ఉపయోగించాలి. ఈ రెండు దేన్ని సూచిస్తున్నాయో తెలుసుకుంటే మన ఇంట్లో కూడా నువ్వు ఉబుకకుండా ఆపు చేసే రాళ్ళు బండలు కానీ, మీరు చాలాసార్లు అనుకోవచ్చు, ఏమండి ఎక్కడైనా నీళ్లు తవ్వేటప్పుడు పొలుగులు పారలు ఉపయోగిస్తారు, మేము కరువు పనికి వెళ్తున్నామండి, అక్కడ కూడా ఏం ఉపయోగిస్తున్నాం, వెళ్ళి కర్రపుల్లలు తీసుకుని వెళ్తాం, మనం పారలు తీసుకుని వెళ్తాం, పొలుగులు తీసుకుని వెళ్తాం, కొన్నిసార్లు చెట్లు ఉంటే కొడవలు తీసుకుని వెళ్తాం, కత్తులు తీసుకుని వెళ్తాం. నేను కూడా చేయించానేమో. పనిముట్లు అవసరము, కానీ ఇశ్రాయేలు నడిచిన ప్రాంతాలు ఇసుక ప్రాంతం కనుక ఏమక్కర్లేదు, ఇవన్నీ అక్కర్లా. అందుకని దేవుడికి వారికి ఇసుక నేల కనుక జస్ట్ కర్రతో తవ్వితే సరిపోతుంది, చేతితో దాన్ని లాగితే సరిపోతుంది. రెండే రెండు మాటలు చెప్పాడు. ఈరోజు చాలా సింపుల్, చాలా చిన్న వర్తమానం, క్లుప్తమైన సందేశాన్ని మీ ముందు పెడుతున్నా. ఒకటి అధికార దండము, రెండవది కర్ర. అసలు అధికార దండం అంటే ఏంటి? దండము ఆలోచించండి ప్రియులారా. దండము చాలా రకాలైన దండాలు ఉన్నాయి, ఇంచుమించు 12 రకాల దండాలు ఉన్నాయి. అయితే అవన్నీ ఇప్పుడు చెప్పుకోవడానికి టైం లేదు. కానీ దేవుడు ప్రియులారా ఇశ్రాయేలుకి ఇచ్చిన రెండు దండాల గురించి చెప్తా. ఒకటి ఇదే సంఖ్యాకాండం 24వ అధ్యాయమా 17వ వచనము చదివితే, ఆ నక్షత్రము యాకోబులో ఉదయించెను, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచినని 17వ వచనంలో 1 2 3 4 5వ వచనంలో 5వ లైన్లో రాయబడి చూడండి.
ఆయన సూచించిన
రాజదండము ఇశ్రాయేలీయుల నుండి లేచును,
ఆ ఇశ్రాయేలీయులు అనగా యాకోబుకు దేవుడు ఏమిచ్చాడంటే రాజదండం ఇచ్చాడు. ఆయనలో నుంచి వచ్చిన గోత్రకర్తలకు ఏమిచ్చాడంటే దేవుడు, చూడండి, మెయిన్ గా ఉన్న యాకోబుకేమో రాజదండం ఇచ్చాడు, ఇశ్రాయేలీలుగా ఉన్న గోత్రకర్తలకేమో అధికార దండం ఇచ్చాడు.
మోయాబు ప్రాంతమునకు
రెండు దండాలు ఇశ్రాయేలుకి ఇవ్వబడ్డాయి ప్రియులారా. సరే జాగ్రత్తగా వినండి. ఈరోజు దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ప్రియులారా, అధికార దండము మన దగ్గర ఉండాలి. మనం కూడా ఇశ్రాయేలీమేగా, మనకు కూడా దేవుడు అధికారం ఇచ్చాడు. ఒకసారి మనం లూకా సువార్త 10వ అధ్యాయం చదువుదాం. ఒకసారి లూకా సువార్త 10వ అధ్యాయంలో చక్కటి మాట రాయబడింది, ఆ మాట ఒకసారి చదువుకుందాం. 17వ వచనం కాడి నుంచి మనం మొదలు పెట్టుకుంటే చాలా టైం అయిపోద్ది కనుక 19వ వచనం చదివేద్దాం. ఇదిగో పాములు తేళ్లు త్రొక్కుటకు శత్రువు బలవంతుడి మీద మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, ఏదియో మీకెంత మాత్రము హాని చేయదు.
పాములను, తేళ్లను త్రొక్కుటకును బలవంతుని మీద మీకు అధికారం ఇచ్చి అనుగ్రహించున్నాను. దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపగా మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
అయినను దెయ్యములు మీకు లోబడుచునని సంతోషించక యేసుక్రీస్తు ప్రభువారు 12 మంది శిష్యులను ఇద్దరు చొప్పున వెళ్ళమన్నాడు ఊర్లోకి. వాళ్ళు వెళ్ళొచ్చి యేసు దగ్గర చెప్తున్నారు, అయ్యా అయ్యా అయ్యా, మీకు ఇది విన్నారా, మీకు ఇది తెలుసా? ఏంటి, మేము వెళ్తుంటేనండి దెయ్యాలు భయపడుతున్నాయండి, దెయ్యాలు వణుకుతున్నాయండి, మేము ఎవరి మీద చేతులు వేస్తుంటే వారికి స్వస్థత కలుగుతుందండి అంటే యేసే అన్నాడు కదా, అసలు నేను మీకు నీ అధికారం ఇచ్చింది నేనే. మనం కూడా ఏప్రిల్ నెల అనుకుంటా లేదా మే నెల, నాకు అంత గుర్తులేదు, మనకు కూడా ఒక వాగ్దానం వచ్చింది. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 26, 27 వచనాల్లో లేదా 26, నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను, అతడు ఇనప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరి వారి పాత్రను పగలగొట్టుదురు.
చేయువారు జనుల మీద అధికారం. అతడు ఇనుప దండముతో వారిని ఏలును. వారు కుమ్మరివాడి పాత్రములను పగలగొట్టుదురు. వారి అతని
రైట్. కాబట్టి ప్రియులారా, ఈ అధికారము గురించి చెప్పాలంటే మీరు ఆ వాగ్దాన సందేశాన్ని కింద ఒకసారి వింటే దేవుడు మనకి ఇచ్చిన అధికారం ఏంటో మనం చాలాసార్లు కీర్తన గ్రంథం 2వ అధ్యాయంలో కూడా ఆ అధికారాన్ని గురించి ప్రభు మాట్లాడినట్టుగా కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. 2వ అధ్యాయం 10వ వచనంలో ఇనప దండముతో నీవు వారిని నలగొట్టెదవు అని, 9వ వచనంలో నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమి దిగాంత వరకు సొత్తుగాను ఇచ్చేదని అన్నాడు. రైట్. ఇప్పుడు దేవుడు మనకిచ్చిన అధికారం ఏంటి? శత్రు అంతటి మీద దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రూపాంతరం అవ్వడానికి కొండ మీదకి వెళ్ళారు. పేతురు, యాకోబు, యోహాన్ని తీసుకొని కొండ మీదకి వెళ్ళారు. ఈ ముగ్గురు పైకి వెళ్ళినప్పుడు ఈ 9 మంది కింద ఉన్నారు. ఆ రోజు ఒక తండ్రి కొడుకుని తీసుకుని వచ్చాడు. ఆ కొడుకుకి చాంద్ర రోగం ఉంది, మూర్ఛ రోగం. ఆ వ్యక్తిలో, ఆ చిన్నపిల్లవాడిలో దెయ్యం ఉందని చెప్పినప్పుడు ఈ 9 మంది ఆ రాత్రంతా వదిలించడానికి ట్రై చేశారంట. చెప్పండి, వారి వల్ల కాలేదు. తెల్లారి యేసుక్రీస్తు రావడం, అయ్యా రాత్రంతా ఇలా జరిగిందని చెప్పడం, మూర్ఖతరములారా ఇంకెంతకాలం నేను మీ మధ్య ఉండాలని చెప్పి ఆ దెయ్యాన్ని వదలకొడతాడు. నువ్వు నమ్ముతున్నావా? ఆ నమ్ముతున్నాను, నమ్మిన దేవుడి కార్యాలు చూస్తావని చెప్పడం. ఆయన వదిలించేసిన తర్వాత మార్కు సువార్త 9వ అధ్యాయంలో ఉంటుంది. వారందరూ వచ్చి అడుగుతారు, మేమెందుకు ఈ పని చేయలేకపోయాం? 28వ వచనములో ఆయన ఇంటిలోనికి, మార్కు సువార్త 9:28
వారు వారిని నాశనం చేయవలెనని ఖర్చు.
29.
అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను.
ఆ ఆ ఆ
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతముగా ఆయనను అడిగిరి.
ఆ మేమెందుకు ఆ దయ్యములు వెళ్ళగొట్టలేకపోతేమని ఏకాంతముగా ఆయన అడిగిరి.
అందుకాయన, ప్రార్థన వలననే,
అందుకు ఆయన, ప్రార్థన వలనే గాని మరి దేని వలనను ఆ
మరి దేనివలన ఈ విధమైనది ఫిలిప్పు, పోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
అక్కడ రాస్తూ కింద అన్నారు, ఉపవాస ప్రార్థన వలన. ఎందుకు సంఘాలు ఉపవాస ప్రార్థనలు అంటే దేవుడు మనకిచ్చిన దండమును ఉపయోగించడానికి, అధికార దండం. ఈ దండం ప్రియులారా, సాతానుడు ఏం చేస్తున్నాడంటే మనందరికీ తెలుసు. అబ్రహాము ఒక పర్యాయము బావిలు తవ్వుకుంటూ వెళ్తే అక్కడున్న ఫిలిష్తీయులు ఏం చేశారంటే బావులు రాళ్లతో మన్నుతో పూడ్చుకుంటూ వచ్చేసారు. మళ్ళీ తన కుమారుడైన ఇస్సాకు బావిలు తవ్వుతూ ఉంటే సాతానుడు ఏం చేసుకుంటూ వస్తున్నాడు? ఫిలిష్తీయుల చేతిలో నుండి మూసుకుంటూ వస్తున్నాడు. అంటే నీళ్లు మన జీవితంలో ఎందుకు ఒబకట్లేదంటే మన జీవితంలో ప్రార్థన ఉండాలి, అంతకంటే ఎక్కువగా ఉపవాస ప్రార్థనలో ఉండాలి. నేనేమని రాసుకున్నానంటే అధికార దండము అంటే ప్రార్థన, ఉపవాస ప్రార్థన. ఎస్తేరు గ్రంథానికి వస్తే 4వ అధ్యాయంలో తన పిన్న తండ్రి అయిన మొర్దెకై ఎస్తేరుతో ఏమంటాడు తెలుసా? అమ్మాయి, నిన్నెందుకు దేవుడు ఇక్కడ రాణిగా ఉంచాడో నీకు తెలిసిందే ఎప్పటికైనా? ఇదిగో నేను చెప్తున్నాను విను. యూదుల మీదకి రేపు కాలమందు ఒక 6 నెలల్లో భయంకరమైన మరణశిక్ష అనేది రాబోతుంది కనుక నువ్వు రాజుగారితో వెళ్ళి మాట్లాడు అన్నప్పుడు రాణి అని ఎస్తేరంటది, తండ్రి నేను ఎలా వెళ్ళగలను? నన్ను రాజుగారు చూసి లేదా పలకరించి 3 రోజులు అయింది. మనకు ఒక ఆచారం ఉందన్న సంగతి తెలుసు కదా. రాజుగారి ఎదుటికి వెళ్ళినప్పుడు ఆయన దండము చాపకపోతే వెళ్ళిన వాడు మరణశిక్షకు పాత్రుడు అవుతాడు. ఒకవేళ నేను వెళ్ళినా దండం చాపలేదు అనుకో, నేను కూడా చచ్చిపోతా అని చెప్పినప్పుడు ఆ పిల్ల తండ్రి చాలా రోషంతో అంటాడు, నువ్వు కాకపోతే దేవుడు ఇంకొకరిని ఇప్పిస్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు ఎస్తేరు తన పినతండ్రికి ఒక కౌరు పంపించింది. ఏమని? ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16వ వచనం చదవండి.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానము చేయకుండినను నేనును
అనెను, నీవు పోయి షూషానునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానము చేయకుడుడి, నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము.
ప్రవేశించుటకు
ప్రవేశించుటకు న్యాయ వ్యతిరేకముగా నున్నను, నేను రాజునొద్దకు ప్రవేశించదని నేను నశించిన నశించదనెను.
నేను రాజునొద్దకు ప్రవేశించను, నశించిన నశించదను.
చూసారా, రాజుగారి దగ్గర నుంచి అధికారమును సంపాదించాలి అంటే ఆమె అంటుంది, నేను అలా వెళ్ళిపోను, ఎలా వెళ్తారో తెలుసా? 3 రోజులు ఉపవాసం ఉంటారు. ఎస్తేరు గ్రంథంలో ఒక చక్కటి అనుభవం ఉందండి. అదేంటో తెలుసా? మీరు ఎస్తేరు గ్రంథం అంతా చదవండి, ఎక్కడ దేవుడు అని పేరు కనబడదు, కానీ దేవుడి కార్యాలు కనబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చేసిన అద్భుతాలు ఎలా? వారు ఉపవాసం ఉన్నారు. మేము దేవుడికి ఉపవాసం ఉంటామని అక్కడ ఎక్కడ రాయలా, మేము ఉపవాసం ఉన్నాం అంటారు. అంటే ఈ యొక్క గ్రంథములో ఉన్న గొప్ప విశేషమైనది ఏంటి అంటే, దేవుడు కనబడకపోవచ్చు కానీ దేవుని కార్యాలు మట్టిగా కనబడుతూ ఉంటాయి. మన జీవితంలో ఉపవాసం అనేది కేవలం అన్నం మానేయడం అనే కాదండి. ఉపవాసము అంటే అర్థం దేవునితో సహవాసం, ఉపేక్షించుకొని వాసము. ఏం ఉపేక్షించుకోవాలి? కొన్నిసార్లు అన్నం వండుకుంటే పావు గంట అరగంట పట్టేస్తుంది కూరగాయలు అన్నం అని. అందుకని మన పాత భక్తులు ఏం చేశారంటే, అసలు అన్నమే లేకుండా కూరే లేకుండా కనుక ఇంటిల్లి పాదు ఉపవాసం ఉన్నాం అనుకోండి, ఆ అరగంట కూడా దేవునికి ఇవ్వచ్చు అనే ఆలోచన చేత ఉపేక్షించుకున్నారంట ఆహారాన్ని. కాబట్టి ఉపవాసము అంటే తిండి మానేయడం అని కాదు, కానీ దేవుని కోసం సమయం ఇవ్వడం, సహవాసంగా దేవునితో గడపడం అని అర్థం అన్నమాట. సరే, కాబట్టి మన జీవితంలో దేవుని ఆశీర్వాదాలు మనలో ఉబకాలి అంటే మనలో ఉపవాసం ఉండాలండి, ప్రార్థన ఉండాలి. ఈరోజు చాలా మంది ఉపవాసం ఉపవాసం అని సరిపెట్టుకుంటారు, కానీ ఏముండట్లేదు, ప్రార్థనలో ఉండట్లా. చాలా సంఘాలు ఉపవాస ప్రార్థనలు అంటారు, కానీ ఉపవాసమే తప్ప ప్రార్థనలు ఉండవండి. ఉపవాసం ఎంతసేపు ఉంటున్నామో ప్రార్థన కూడా అంతసేపే ఉండాలి. వాక్యము ఉండాలి, పాటలు ఉండాలి, ప్రార్థన కూడా ఉండాలి. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా, మనకున్న అధికార దండాలు ఏంటి అని నేను రాసుకున్నానంటే, ఒకటి ప్రార్థన ఉండాలి, రెండు ఉపవాసం ఉండాలి, మూడోది విశ్వాసం ఉండాలి. దేవుడు చేస్తాడనే నమ్మకం కూడా మనకు ఉండాలి. బైబిల్లో మాట రాయబడింది, అదేంటంటే ఆవగింజంత విశ్వాసం ఉన్న యెడల నువ్వు కొండను చూచి ఇక్కడి నుంచి వెళ్ళి సముద్రంలో పడమంటే వెళ్ళి పడిద్దని చెప్పి ఒక ఆయన అంటే ఆవగింజలు జోబులు వేసుకుని తిరుగుతున్నాడు అంటే ఎక్కడ కొండ ఉందో అని. కాబట్టి ఆలోచన చేయండి, దేవుని ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక ఈరోజు మనుషులు అర్థం చేసుకోవట్లా. బైబిల్ చదివేసి లేఖనాలు అక్షరాలు చదివేసుకొని వెళ్ళిపోతున్నారు, ఆత్మీయతను అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి గమనించండి ప్రియులారా, ఒకటి అధికార దండముతో మనం ఏం చేయాలంటే తవ్వాలి. ఉపవాసముతో మన ఇంట్లో ప్రియులారా, కేవలం మందిరాల్లోనే కాదు, ఇంట్లో కూడా మనం ఏం చేయాలంటే ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలి. ఉపేక్షించుకొని నేను అంటాను, అయ్యగారు మరి మా ఇంట్లో మా అత్తమామలు ఉన్నారు, భర్త ఉన్నాడు, బిడ్డలు ఉన్నారు, ఉపవాసం ఉండి అన్నీ చేయాలంటే నా వల్ల కావట్లేదని అంటారా? అవసరమైతే నిద్రాహారాలు మానేసైనా సరే ఏం చేయాలంటే మన ఇంట్లో ఉపవాసం ఉంటూ ప్రార్థన చేసుకో. ఒకవేళ 9 దాకా పనులు చేసుకుంటావు, తర్వాత భర్త బిడ్డలు అందరూ పడుకుంటారు, మనమైనా ఇంకో గంట సేపు ఏం చేయాలంటే దేవునితో ప్రార్థనలు గడపాలి ఉపవాసం ఉంటూ. ఆ గంట అయిన తర్వాత ఆహారం తిందాం, తప్పులేదు.
మన ఇంట్లో ప్రార్థన ఉండాలి, అది అధికార దండం. దాంతో మన ఇంట్లో తవ్వేమనుకోండి, అప్పుడు ఏమొస్తాయంట? అలాగని చెప్పి ఉపవాసం ఉంటే అయ్యగారు పొలుగు తీసుకొని నీళ్ళు తవ్వుతానంటే అది కాదు అక్కడ చెప్పింది. నీళ్ళు ఒప్పుకోవడం అంటే తవ్వమని కాదు అక్కడ అర్థం. ఉపవాసం మన ఇంట్లో ఉండాలి. అందుకే నేను అంటాను, ప్రార్థన అంటే ఇంట్లో ఉండాలి, మందిరంలో ఉండాలి, సంఘంలో ఉండాలి. మనం అనేకుల కొరకు కూడా ఉపవాసం ఉండాలి ప్రియులారా. సరే, ఈ వాక్యంలో మనం ఏం చదువుతున్నామంటే అధికార దండం అనగా ప్రార్థన, విశ్వాసము, ఉపవాస ప్రార్థన, వాక్యము కూడా మన ఇంట్లో ఉండాలి. ఇక కర్ర, కర్ర రెండు విషయాలను చూపిస్తుంది. మోషే చేతిలో ఉన్న కర్ర ఏం చేసిందంటే అద్భుతాలు చేసింది. అలాగే మోషే చేతిలో ఉన్న కర్ర కూడా ఏం చేసిందంటే మనుషులను క్రమపరిచింది. చూడండి, ఇప్పుడు మనం పిల్లలు మాట వింటలేదు అనుకోండి, ఏం చేస్తాం? వెంటనే ఓ కర్ర తీసుకుని దెబ్బ బాధేస్తాం. దేనికంటే క్రమశిక్షణ కోసం, క్రమం కోసం. దాన్ని ఏమంటారంటే కర్ర దేన్ని చూపిస్తుందంటే రెండు రకాలు. ఒకటి వాక్యము చెప్తుంది, కర్ర అంటే వాక్యము అని చెప్పొచ్చు. రెండవది కర్ర అంటే ఆజ్ఞలు అని కూడా చెప్పొచ్చు అన్నమాట. క్రమపరుస్తుంది, క్రమాల్లో నడుపుతుంది. అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి వెళ్ళిపోమన్నాడు దేవుడు. ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత భక్తి చేసినా మనలో క్రమము లేదనుకోండి. క్రమం లేకపోవడం ఏంటంటే పాస్టర్ గారు, తాగేవాడు తాగుతూ, తిరిగేవాడు తిరుగుతూ. ఈరోజు చాలా మంది పాపము చేస్తూ ప్రార్థన చేస్తున్నారంట. అంటే నోటి బూతులు మాటలేదు, ప్రార్థన ప్రార్థన, వాక్యం వాక్యమే అంటాడంట. ఇంట్లో క్రమము లేదు, మన ఇంట్లో క్రమశిక్షణ లేదు, దేవుని వాక్యము మనం ఆచరించట్లా. అది అంటే కర్ర దేన్ని చూపిస్తుందంటే మనలను క్రమముగా ఆచరించేదాన్ని చూపిస్తుంది. కర్రతో మన పిల్లలే లైన్గా ఉండండి, పోమే లైన్ అంటాం స్కూల్లో పిల్లల్ని. అలాగే కర్ర తీసుకున్న పిల్లలు, అరే నువ్వు మాట వింటావా లేదా, ఇక్కడి నుంచి అల్లరి మాంతావా లేదా, దొంగతనం మాంతావా లేదా అని చెప్పి మన పిల్లల్ని ఏం చేస్తాం, క్రమశిక్షణలో పెడతాం. మనం కూడా వాక్యం అనే క్రమంలో ఉండాలి, ఆజ్ఞలు అనే క్రమంలో ఉండాలి. మోషే కర్రతోనే ఏమండి ఎలాగైతే సముద్రాన్ని పాయలు చేసి మార్గాన్ని ఏర్పరిచాడో, దేవుడు కూడా ప్రియులారా కర్ర అనగానే దేవుని ఆజ్ఞలు, ధర్మశాస్త్రము, కట్టడలు కూడా మనం క్రమముగా ఆచరించాలి. ఈరోజు చాలా మంది జీవితంలో ఆశీర్వాదాలు ఎందుకు చూడలేకపోతున్నామంటే వాక్యానుసారంగా జీవించట్లేదు. వాళ్ళ ఇంట్లో ప్రియులారా పాపం ఉంది, శాపాలు ఉన్నాయి. మనం ఎన్ని ప్రార్థనలు చేసినా పాపం మానకుండా చేసే ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తాంట. అందుకని వాక్యానుసారమైన అనుభవం మనకు ఉండాలి, క్రమశిక్షణ మనకు ఉండాలి, ఆజ్ఞలు మనకు ఉండాలి. ఆ ఆజ్ఞలు మనం నడిపించాలి, ఆజ్ఞలు మన క్రమంలో పెట్టాలి. ఎప్పుడైతే ఏ కుటుంబంలో అయితే దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో ఆ కుటుంబంలోనంట నీళ్లు ఉబుకుతాయి. కాబట్టి రెండే రెండు అనుభవాలండి. ఒకటి, మన ఇంట్లో ప్రియులారా అధికార దండం ఉండాలి, అలాగే మన చేతిలో కర్ర ఉండాలి. అధికార దండము సాతాను ఎదిరిస్తూ మన ఇంటిని కట్టుకున్నట్లుగా మనం ఉండాలి. చేతి కర్రతో మనల్ని మనమే క్రమశిక్షణ, ఎవరినో క్రమశిక్షణ పెట్టక్కర్లా, మనల్ని మనమే క్రమశిక్షణలో వాక్యానుసారంగా జీవిస్తూ మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటే దేవుని దగ్గర నుంచి ఏం ఉబుతాయంట? ఆశీర్వాదాలు, స్వస్థతలు, దీవెనలు అన్నీ మనకి ఏది కావాలని ఆశపడుతున్నామో ప్రతీది దేవుడే ఇస్తాడంట. మనుషులు ఇవ్వక్కర్లేదు, దేవుడే పంపిస్తాడు, దేవుడే ఉబుకిస్తాడు, ఆశీర్వాదకరంగా పంట పండిస్తాడు. కాబట్టి ఇశ్రాయేలు పాడుతున్నట్లుగా నీ జీవితంలో కూడా నీళ్ళు ఉబుకెను, నీళ్ళు ఉబుకెను అని దాన్ని కీర్తించులాగున మన జీవితంలో దేవుడు కార్యాలు చేయాలంటే మన చేతిలో అధికార దండము, మరొక చేతిలో కర్రను. నాకు చాలా ఇష్టమైన మాట ఏంటంటే, నెహేమియా గోడ కట్టాడు. ఒక చేత్తోనంట ఆయుధాన్ని పట్టుకున్న కత్తిని పట్టుకున్నాడంట, మరొక చేత్తోనంట టాపీని పట్టుకున్నారంట. కత్తి వదలలేదు, టాపీని వదలలేదు. మన జీవితంలో కూడా ఏదైనా కట్టాలన్నా, ఏదైనా ఆశీర్వాదం పొందాలన్నా అధికార దండమును కర్ర చేత పట్టుకొని నీళ్లును ఆ స్థలమును తవ్వినప్పుడు ప్రియులారా, జనులు ఆ నీళ్లు ఉబుకినట్లు గొప్ప ఆశీర్వాదాలు మన జీవితంలో చూచెదము. అటు దీవెన ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహించిన గాక.
ఆమేన్.
తల వంచని ప్రార్థన చేసుకుందాం.